కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
Self financing project ఈ మాట ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎక్కువగా వినిపిస్తుంది. అసలు self financing ప్రాజెక్ట్ అంటే ఏంటి? అమరావతి చుట్టూ, అమరావతి నిర్మాణం అంశం చుట్టూ, అలానే రాజధానికి జరిగేటువంటి ప్రతి కేటాయింపు విషయంలో self financing ప్రాజెక్ట్ అనే మాట పదే పదే వినిపిస్తుంది. self financing అంటే ఒక్క రూపాయి కూడా వేరే దగ్గర నుంచి లేదా వేరే విభాగాల నుంచి ఖర్చు పెట్టకుండా ఆ ప్రాజెక్టుకి ఆ ప్రాజెక్టే డబ్బులు సమకూర్చుకునేది self financing ప్రాజెక్ట్ అవుతుందా? లేదా ఒకసారి ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత ఆ ప్రాజెక్ట్ పర్ఫార్మెన్స్ స్టార్ట్ అయిన తర్వాత పది రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే అది వంద రూపాయలు తీసుకురాగలిగే కెపాసిటీకి వెళ్తే అది self financing ప్రాజెక్ట్ అవుతుందా? ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి సందేహం ఇదే. ఎందుకంటే అధికార పార్టీ ఏమో ఒక్క రూపాయి కూడా ప్రజల పన్నుల నుంచి తీసుకోకుండా అమరావతి నిర్మాణం చేస్తామని చెప్తుంది. విపక్షం ఏమో ప్రతి రూపాయిని ప్రజల పన్నుల నుంచి కేటాయింపులు చేస్తున్నారు కాబట్టి ఇది self financing ప్రాజెక్ట్ ఎలా అవుతుంది అంటే ఇద్దరు వాదన కూడా ఎంత అయోమయానికి గురి చేస్తుందంటే, self financing ప్రాజెక్ట్ అంటే ఒక ప్రాజెక్టు పైన రూపాయి ఖర్చు పెడితే ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే స్థాయికి వచ్చిన తర్వాత వచ్చేటువంటి రిటర్న్స్ దానికి డబుల్ కావచ్చు, త్రీ ఫోల్డ్ కావచ్చు, ఫోర్ ఫోల్డ్ కావచ్చు, ఇంకా రెట్టింపు కూడా కావచ్చు. ఒక విధంగా తర్వాత జనరేషన్స్ ని ఆ ప్రాజెక్ట్ ఫీడ్ చేసేటువంటి కెపాసిటీలోకి మారుతుంది. ఉదాహరణకి ఇప్పుడు హైదరాబాద్ విషయంలో పదే పదే చర్చ చేస్తున్నారు కాబట్టి హైటెక్ సిటీ కట్టిన సందర్భంలో ఎంత ఇన్వెస్ట్మెంట్స్ రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్వెస్ట్ చేశాయి? ఒక ప్రభుత్వం కాదు. ఎందుకంటే ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రారంభించింది, తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కంటిన్యూ చేసింది, ఆ తర్వాత మళ్ళీ మూడు ప్రభుత్వాలు మారినాయి, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఓవరాల్గా చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వర్సెస్ రిటర్న్స్, అది self financing కెపాసిటీ ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్ అవుతుందా కాదా అనేది ఒకటి. కానీ విచిత్రంగా ఏంటంటే అమరావతికి బడ్జెట్లో ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఈ ఆరు వేల కోట్ల రూపాయలకి వంద రీజన్స్ ఉండొచ్చు, ఎందుకు ఖర్చు పెడతారు, ఏ ఏ హెడ్స్ కింద ఖర్చు పెడతారు. ఎందుకంటే ప్రతి రూపాయికి కూడా గవర్నమెంట్లో ఖర్చు పెట్టేటువంటి ప్రతి రూపాయికి కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వకపోతే నార్మల్ ఆడిటింగ్ వ్యవస్థల దగ్గర నుంచి కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ వరకు క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది. రాజకీయ రాద్ధాంతం చేయడానికి విపక్షాలకు కూడా ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇది ఇల్లీగల్ గా ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉండే అంశం కాదు. కానీ భుజాలు తడుముకుంటున్న పరిస్థితి ఏంటంటే ప్రభుత్వానికి వస్తుంది. ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారంటే ప్రజల పన్నుల నుంచి మేము ఒక్క రూపాయి కూడా తీసుకోవట్లేదని నారాయణ గారు వివరిస్తారు, వివరణ ఇస్తారు, ఇంకో మంత్రి ఇస్తారు, ఇంకొకరు ఇస్తారు. మరి ఎక్కడి నుంచి తెస్తారు డబ్బులు? కాబట్టి ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడం ఎవరికైనా ఇబ్బందిగానే ఉంటుంది. కేవలం గ్రాంటుల రూపంలోనో లేదా లోన్స్ రూపంలోనో ప్రభుత్వ కేంద్రం ఇచ్చేటువంటి ఆర్థిక సహకారంతోనో తీసుకొస్తే అది ప్రజల నుంచి వచ్చిన పన్నులు కాదా అనేటువంటి మరొక వితండవాదం కూడా వస్తుంది. కాబట్టి వీటన్నిటికీ పక్కన పెట్టి అమరావతి నిర్మాణాన్ని చూడాల్సిన కోణం ఏంటంటే, ఈ రోజు ఉదాహరణకి వెయ్యి రూపాయలు ఖర్చు పెడితే రాబోయే రోజుల్లో అమరావతి రెండు వేల రూపాయలు రిటర్న్స్ ఇవ్వగలుగుతుందా లేదా? అలా ఇచ్చిన ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా? ఉదాహరణ ఇంకోటి చూద్దాం మనం. పట్టిసీమ ప్రాజెక్టు మీద గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది ఓవరాల్ గా చూస్తే ఒక ముప్పై వేల కోట్ల రూపాయల వరకు ఉండొచ్చు. కానీ గత ఐదేళ్లలో పట్టిసీమ నుంచి వచ్చిన రిటర్న్స్ చూస్తే దానికి డబుల్ త్రిబుల్ ఉండేటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఒక అధికారిక లెక్కల ప్రకారం చూస్తే కూడా అరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు ఆ ఏరియాలో ఇన్కమ్ జనరేషన్, ఎకానమీ జనరేషన్ కి పట్టిసీమ దోహదపడింది అనేటువంటి విశ్లేషణ కూడా ఉంది. అప్పుడు అది self financing అవుతుందా కాదా? ఒక బిడ్డ పుట్టాలంటేనే తొమ్మిది నెలలు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది, బిడ్డ పుడతారనే కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత కూడా. కానీ అమరావతి నిర్మాణానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చి, కన్ఫర్మేషన్ వచ్చి, మాస్టర్ ప్లాన్లు వచ్చి, పనులు కొంత మొదలుపెట్టిన తర్వాత దాని గొంతు చిదిమేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని రివైవ్ చేసేటువంటి క్రమంలో గతంలో పడిన శ్రమ కంటే ఇప్పుడు ఇంకొంచెం ఎక్కువ శ్రమ పడాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ఏదైనా కానీ ఒక ప్రాజెక్ట్ కొత్తగా మొదలు పెట్టడం వేరు, ఆ ప్రాజెక్టుని ఆగిపోయిన చోట నుంచి మళ్ళీ పునః ప్రారంభించేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు మరింత ఎక్కువ అప్రమత్తత అనేది చాలా అవసరం అవుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణంలో కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనుసరిస్తున్నటువంటి పందా విధానం నూటికి నూరు శాతం అదే. దీన్ని తీసుకొచ్చి వేరే ప్రాంతాలకు అన్యాయం జరుగుతుందని, లేదా మరో ప్రాంతం నుంచి ఇంకో ప్రాజెక్ట్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారని, అన్ని రాష్ట్ర అన్ని ప్రాంతాల్లో కట్టినటువంటి పన్నుల సొమ్మును అమరావతిలో మాత్రం ఇన్వెస్ట్ చేస్తున్నారని ఎంత ద్వేషం అమరావతి మీద. చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న సందర్భంలో విశాఖను ఐటీఆర్ రాజధాని అనే అన్నారు, ఫైనాన్షియల్ హబ్ అనే అన్నారు, ఫార్మా హబ్ అనే అన్నారు, మెడిటెక్ జోన్ అక్కడికే తీసుకొచ్చారు, ఫిన్టెక్ వ్యాలీ అక్కడే పెట్టారు. ఆ రోజు అమరావతిలో ఉన్న వాళ్ళు ఎవరు మాకు పెట్టలేదని అడగలేదు కదా. అమరావతి నిర్మాణం జరిగితే చాలు ఒక రాజధాని ఏర్పడుతుందని ఆలోచించారు. అలానే రాయలసీమను మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అన్నారు, శ్రీ సిటీకి ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు, కియా మోటార్స్ తీసుకొచ్చారు. అలానే తిరుపతి దగ్గర chip making, cell phone integration ప్లాంట్లు ఇవన్నీ పెట్టారు. ఆ రోజు కూడా ఏమనుకున్నారంటే రాష్ట్రం అంతా అభివృద్ధి చెందుతుంది, ఇక్కడ రాజధాని వస్తుందని ఆశపడ్డారు. సో ఐదేళ్లలో జరిగినటువంటి నష్టాన్ని భర్తీ చేసేటువంటి క్రమంలో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అమరావతి మీద ఫోకస్ పెట్టింది, పోలవరం మీద ఫోకస్ పెట్టింది, విశాఖకి ప్రాజెక్టులు తీసుకొచ్చే ప్రయత్నం రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రధానమంత్రి వచ్చి శంకుస్థాపన చేస్తే మా ప్రాంతానికి అన్యాయం జరిగిందని రాయలసీమ ఏడవాలా, మధ్యాంధ్ర ఏడవ ఏడవాలా, దక్షిణాంధ్ర ఏడవాలా? ఇది ఏం వితండవాదమో అర్థం కానటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి బడ్జెట్లో చేసిన కేటాయింపులు సహేతుకం అని చెప్పడానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. ఒక వ్యవస్థ నడవాలంటే సిఆర్డిఏ దగ్గర నుంచి, సిఆర్డిఏలో పనిచేసి ఒక చిరుద్యోగి దగ్గర నుంచి ప్రభుత్వ ఉద్యోగి వరకు చెల్లింపు చేసేటువంటి జీతాలు కావచ్చు, అలానే రైతులకు ఇవ్వాల్సినటువంటి కౌలు మొత్తాలు కావచ్చు, వీటన్నిటికీ ఒక ఎలకేషన్ ఉండాలి. అసలు ఆ హెడ్నే రిమూవ్ చేసేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కొన్ని అలాట్మెంట్స్ ప్రభుత్వం చేసింది. అలానే ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో వివిధ ప్రాజెక్టులకి ఇప్పుడు ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి నిర్మాణాలు చాలా లిమిటెడ్, ప్రభుత్వం చేసేటువంటి నిర్మాణాలు అమరావతి ప్రాంతంలో చాలా లిమిటెడ్గా ఉంటాయి. కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాధ్యత విషయంలో మాత్రం పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే ఉంటుంది. కాబట్టి రోడ్లు, నీటి సరఫరా దగ్గర నుంచి విద్యుత్ సరఫరా, ఇతర అవసరాలు, మౌలిక వనరులు, ఒక నగరంలోకి ప్రవేశిస్తున్నాం అనేటువంటి భావన కల్పించేటువంటి వ్యవస్థలన్నీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. వాటికి అనుగుణంగా ప్రైవేటు సంస్థలు ఆయా కేటాయింపులకు తగినట్టుగా అక్కడ నిర్మాణాలు చేయడానికి ప్రైవేటు సంస్థల భాగస్వామ్యం ఉంటుంది. ఇవి రెండు సమన్వయంతో వెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం నిధులు వెచ్చించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అమరావతికి సంబంధించి జరుగుతున్నటువంటి ఈ దుష్ప్రచారాన్ని ఒకవైపు నుంచి విద్వేషపూరితమైనటువంటి భావ ప్రకటనని ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం పెట్టినటువంటి బడ్జెట్, రేపు సంవత్సరం పెట్టినటువంటి బడ్జెట్, ఐదు సంవత్సరాల తర్వాత అమరావతి రిటర్న్ చేసినప్పుడు ఆ మొత్తాన్ని ఎవరు అనుభవించాలి? అమరావతి ప్రాంత ప్రజలు మాత్రమే అనుభవించాలా? లేదా రాష్ట్ర సౌభాగ్యానికి అది సుందరమైనటువంటి గీతం అవుతుందని చెప్పి మనం భావించాలా? హైదరాబాద్ను మనం చూస్తున్నాం కదా, ఇరవై ఏళ్ల తర్వాత తెలంగాణ మొత్తాన్ని హైదరాబాద్ ఫీడ్ చేస్తుందని అధికారికంగా అక్కడ ప్రభుత్వమే చెప్తున్నప్పుడు అమరావతి ఒక ఫైనాన్షియల్ హబ్గా మారేటువంటి క్రమంలో, ఒక ఫైనాన్షియల్ గ్రోత్ ఇంజిన్గా మారేటువంటి క్రమంలో ఎందుకు సెల్ఫ్ ఫైనాన్స్డ్ ప్రాజెక్ట్ అనేటువంటి విషయంలో వితండ వాదనలు వినిపిస్తున్నాయనే దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని సమన్వయం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం చేస్తున్న వాదన కూడా ప్రభుత్వం మేము ఉపయోగించమని చెప్పాల్సిన అవసరం లేదు. విపక్షాలకి అంత భయపడుతూ చెప్పాల్సినటువంటి అవసరం అంతకంటే లేదు. స్పష్టమైనటువంటి విధి విధానాలు, పారదర్శకమైనటువంటి అంశాలని అనుసరించినంత కాలం ఆంధ్రప్రదేశ్కు ఒక తలమానికమైన రాజధాని నిర్మాణం జరిగితే రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా అది రాష్ట్ర సౌభాగ్యానికి వరప్రదాయన అవుతుందని చెప్పని అందరూ నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కూడా ఈ విద్వేష రాగాలు కనుక పాడితే రాష్ట్రం తీవ్ర స్థాయిలో నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.